ఓం నమో వెంకటేశాయ. కలియుగ వైకుంఠమైన తిరుమలకు ఈసారి మా ప్రయాణం ఉషోదయ వేళ కొనసాగింది. ప్రాతకాల వేళ గోవిందనామాలు వింటూ తిరుమల ఘాట్ రోడ్డు మీద ప్రయాణం మనసుకు చాలా ప్రశాంతతను కలగజేసింది. తూర్పు తెలతెలవారుతుండగా తొలి కిరణాలు తిరుమల కొండల పవిత్ర క్షేత్రాన్ని తాకగానే బంగారు కాంతితో మెరిసిపోయే కొండల సోయగం చూసి తీరవలసిందే. నిజంగా ఇది భూలోక వైకుంఠం అనే మాటలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని అనిపించింది. మాటలలోనే తిరుమల కొండపైకి వచ్చేశాము. ఇక తిరుమలలోని ఒక్కొక్క ప్రదేశం దర్శించుకొని తరించిపోదాం రండి. ముందుగా శ్రీవారి పాదాలు, ఆ తరువాత శిలాతోరణం దర్శించుకొని, ఆ తరువాత తిరుమల క్షేత్రంలోని పుణ్యతీర్థాలను దర్శించుకుందాం. ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవమైన శ్రీవారి పాదాలు తిరుమల కొండలలో ఎత్తైన శిఖరంపై నెలకొని ఉన్నాయి. శిలాతోరణానికి వెళ్లే మార్గంలో ఎత్తైన శిఖరంపై శ్రీవారి పాదాల మండపం నెలకొని ఉంది. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చినప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడ పెట్టారని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర పెట్టారని, మూడవ అడుగు నేడు ఆనంద నిలయంగా పిలువబడుతున్న స్వామివారు నెలవై ఉన్న ప్రదేశంలో పెట్టారని చెబుతారు. కోనేటి రాయుడైన తిరుమల వెంకన్నను భక్తులే కాదు బ్రహ్మాది దేవతలు కూడా పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి. వెంకటాచల క్షేత్రానికి బ్రహ్మాది దేవతలు దిగి వచ్చినప్పుడు నేరుగా శ్రీవారి పాదాల వద్దకు చేరుకొని శిరస్సు వంచి పాదపద్మాలకు నమస్కరిస్తారట. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపున సుమారు 1 కిలోమీటర్ దూరంలో చక్రతీర్థానికి సమీపాన సహజ సిద్ధంగా ఏర్పడిన శిలాతోరణం ఉంది. ఈ శిలాతోరణం సుమారు 157 కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని, ప్రకృతి సహజమైన కోత కారణంగా ఇది ఏర్పడిందని భూగర్భ పరిశోధకుల అభిప్రాయం. ఈ శిలాతోరణం దాదాపు 26 అడుగుల వెడల్పు, 9.8 అడుగుల ఎత్తు కలిగి ఉంది. అయితే ఈ తోరణాన్ని భక్తులు తిరుమలలోని వెంకటేశ్వర స్వామికి వివిధ రూపాలుగా ఆపాదిస్తూ ఉంటారు. ఈ తోరణాన్ని ఆదిశేషుడు శంకుచక్రాల రూపంగా భావిస్తారు. అంతేకాకుండా ఈ తోరణం ఎత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎత్తుతో సమానంగా ఉంటుందని, మరి విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిగా వెలసేందుకు కొండపైకి దిగినప్పుడు స్వామివారి ఆగమనానికి ఆహ్వాన సూచికగా ఈ శిలాతోరణం ఏర్పడిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పవిత్ర తిరుమల క్షేత్రంలోని సప్తతీర్థాలలో చక్రతీర్థం ఒకటి. మరి ఇది అనేక పురాణాలతో ముడిపడి ఉన్న ఒక పవిత్ర తీర్థం. స్థల పురాణం ప్రకారం బ్రహ్మ తపస్సు చేయాలనుకుని ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాడట. అప్పుడు విష్ణువు ఈ ప్రదేశాన్ని శుద్ధి చేయదలిచి తన సుదర్శన చక్రాన్ని విసిరాడట.
ఆ సుదర్శన చక్రం ఈ పవిత్ర ప్రదేశంలో పడి ఇక్కడ ఒక బిలం ఏర్పడిందట. అది పవిత్ర జలముతో నిండి ఇక్కడ బ్రహ్మ తపస్సు చేసుకోవడానికి అనువైన ఆహ్లాదకరమైనటువంటి మరి పవిత్రమైనటువంటి ప్రదేశంగా రూపాంతరం చెందిందని స్థల పురాణ కథనం. పవిత్ర చక్రతీర్థం గురించి స్కాంద పురాణంలో కూడా ప్రస్తావించబడింది. స్కాంద పురాణం ప్రకారం పద్మనాభుడు అనే ఒక బ్రాహ్మణోత్తముడు ఈ ప్రదేశంలో కూర్చొని విష్ణుమూర్తి గురించి తపస్సు చేసుకుంటుండగా ఒక రాక్షసుడు ఇతనిపై దాడి చేశాడట. తనను రక్షించమని పద్మనాభుడు విష్ణుమూర్తిని వేడుకొనగా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని పంపాడని, ఆ సుదర్శన చక్రం ఆ రాక్షసుని వెంటాడి సంహరించిందని, ఆ రాక్షసుని సంహరించిన తర్వాత ఈ పవిత్ర జలంతో సుదర్శన చక్రం శుద్ధి చేయబడిందని, నాటి నుండి ఇక్కడ స్నానమాచరించిన భక్తులను ఈ సుదర్శన చక్రం రక్షిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ పవిత్ర చక్రతీర్థంలో స్నానం చేయడం వల్ల గోహత్య, బ్రహ్మహత్య వంటి పాతకాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. అంతేకాకుండా ఈ చక్రతీర్థంలోని నీటిలో ఔషధ గుణాలు మెండుగా ఉన్నాయని, ఈ నీటిలో స్నానం ఆచరించడం ద్వారా భక్తుల శారీరక మానసిక రుగ్మతలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఈ చక్రతీర్థం యొక్క ఆలయ ప్రాంగణంలో స్వయంభూ శివలింగం కూడా ఉంది. అంతేకాకుండా చక్రతీర్థం సందర్శించడం అనేది భగవంతుని పాదాలను తాకినంత పుణ్యమని భక్తులు భావిస్తారు. ఇది భక్తులను వారి కష్టాల నుండి విముక్తి చేస్తుందని లక్షలాది మంది భక్తులు విశ్వసిస్తారు. ఈ పవిత్ర ప్రదేశం యొక్క మరో ప్రాధాన్యత ఏమిటంటే, తిరుమలలో బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాన్ని ఈ తీర్థానికి తీసుకువచ్చి ఇక్కడ పవిత్ర స్నానం చేయిస్తారు. ఈ పవిత్ర చక్రతీర్థం తిరుమల బస్ స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలోనూ, స్వామివారి సన్నిధి అయిన ఆనంద నిలయం నుంచి 3 కిలోమీటర్ల దూరంలోనూ నెలవై ఉంది. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగానికి మరియు సమీపంలోనే ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తులు విశేషంగా పూజలు సమర్పిస్తారు. తిరుమలలోని మరో ప్రసిద్ధ పుణ్యతీర్థం ఆకాశగంగ. ఆకాశగంగ తీర్థం ఎంతో పవిత్రమైనది. ఇక్కడి నీటికి సకల పాపాలను పారద్రోలే శక్తి ఉందని అంటారు. అందుకే తిరుమల వెళ్ళిన వారు ఆకాశగంగను దర్శించుకుని వస్తుంటారు. పూర్వం తిరుమల నంబిగారు పాప వినాశనానికి వెళ్ళి అక్కడి నుంచి ప్రతిరోజు నీటిని తీసుకొని స్వామి సన్నిధికి చేర్చేవాడు. స్వామివారికి నంబి తీర్థం తీసుకువెళ్తుంటే స్వామివారు మరొక రూపంలో వచ్చి బాగా దాహంగా ఉంది, కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వమని అడగగా, అప్పుడు నంబి ఇది స్వామివారి అభిషేక జలం, మీరు అడగకూడదు, నేను ఇవ్వకూడదు అని అంటాడు.
వేటగాడి రూపంలో ఉన్న స్వామి దాహం అడిగిన వారికి నీరు పోసి ప్రాణం పోయాలని, అది ధర్మమని అంటాడు. అయినా కూడా మీరు దేవుణ్ణి ప్రార్థించండి, ఆయనే దాహం తీరుస్తాడని నంబి చెబుతాడు. అయినప్పటికీ తిరుమల నంబి స్వామివారి దగ్గరకు వెళ్ళాలని పరుగున వెళ్తుండగా స్వామివారు తిరుమల నంబి తీసుకువెళ్తున్న నీటి కుండకి బాణం వేశాడు. దానితో కుండకి చిల్లు పడుతుంది. స్వామివారు దోసిట పట్టి నీరు త్రాగసాగారు. కుండలోని నీరు మొత్తం నేలపాలైందని తిరుమల నంబి బాధతో కృంగిపోతాడు. అది చూసిన స్వామి నివ్వెరపోయి నీ జలం ఇక్కడే ఉందని నంబిని తీసుకొని స్వామివారు 2 అడుగులు వేసి అక్కడి నుండి బాణంతో కొండని కొట్టాడు. కొండ నుంచి జలధార పొంగుకుంటూ ఆకాశగంగగా మారింది. ఈ విధంగా ఆకాశగంగ అనే పేరుతో ఇక్కడ ఈ తీర్థం ఉద్భవించిందని స్థల పురాణ కథనం. పవిత్ర తిరుమల క్షేత్రంలో 108 పవిత్ర తీర్థాలున్నాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ 108 తీర్థాల్లో సప్త తీర్థాలు అతి ప్రాచుర్యం పొందిన ముఖ్యమైన తీర్థాలు కాగా, అందులో పాప వినాశనం పవిత్ర జలాశయంగా ప్రాముఖ్యత సంతరించుకుంది. తిరుమల శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఈ పాప వినాశన తీర్థం నెలకొని ఉంది. దీనినే పాపనాశన తీర్థం అని కూడా అంటారు. ఈ పాప వినాశనం పవిత్ర క్షేత్రంలో పూర్వం సప్తర్షులు తపస్సు చేశారట. అంతేకాకుండా పూర్వం శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవ సమయంలో ఇక్కడే శ్రీనివాసుని కళ్యాణానికి వచ్చిన దేవతలు అతిరథ మహారథులందరికీ కూడా ఈ ప్రదేశంలోనే పెళ్లి వంటలు వండారని వెంకటేశ్వర మహత్యంలో చెప్పబడింది. అందుచేత ఈ పవిత్ర పాప వినాశన తీర్థంలోని జలంలో అగ్నిదేవుని యొక్క శక్తి ఉందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆశ్వయుజ మాసంలో శుక్ల సప్తమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం రోజు ఇక్కడ ఈ పవిత్ర తీర్థంలో స్నానమాచరించడం పరమ పావనమని బ్రహ్మపురాణంలో చెప్పబడింది. ఈ పవిత్ర తీర్థంలో స్నానమాచరించిన వారికి అత్యంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా ఈ తీర్థంలో స్నానం ఆచరించారని కూడా పురాణ కథనం. శ్రీవారి పాదపద్మముల నుండి ఈ తీర్థం ఉద్భవించిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుచేతనే తిరుమలకు వచ్చిన భక్తులు విధిగా ఇక్కడికొచ్చి పాప వినాశనంలోని ఈ పవిత్ర తీర్థంలో స్నానమాచరించి సమీపంలోనే ఉన్న గంగాదేవి అమ్మవారిని దర్శించుకొని తమ శక్తి కొలది దాన ధర్మాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల ఈ జన్మలోని పాపములే కాకుండా ఏడేడు జన్మల పాపములు నశిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అంతేకాకుండా ఈ నీటిలో ఔషధ గుణాలు కూడా మెండుగా ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని భక్తులు విశ్వసిస్తారు.
ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి నాడు మూడు లోకాల నుండి వచ్చిన పవిత్ర జలాలన్నీ ఇక్కడ కలుస్తాయని భక్తుల విశ్వాసం. పాప వినాశనం తిరుమల కొండలచే ఏర్పడిన పెద్ద జలాశయం. దీనికి ఒక ఆనకట్ట కూడా ఉంది. ఈ జలాశయానికి ఉన్న ఆనకట్ట ప్రవాహాన్ని నియంత్రిస్తుంది. ఒకప్పుడు ఇక్కడ పెద్ద జలపాతం ఉన్నప్పటికీ ఇప్పుడు పాప వినాశనం ఆనకట్ట నుండి పైపుల ద్వారా నీటిని భక్తులు స్నానం చేయడానికి సరఫరా చేస్తున్నారు. తన భక్తుల పాపాలను తొలగించడానికి స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ఈ పాప వినాశన తీర్థాన్ని సృష్టించారని చెబుతారు. పాప వినాశనం జలాశయంలో పూర్వం ఉన్న గంగాదేవి ఆలయం 10వ శతాబ్దానికి చెందిన కులోత్తుంగ చోళ శాసనాల్లో కూడా ప్రస్తావించబడింది. పాప వినాశనం జలాశయంలో పూర్వపు ఆలయం నీటి ముంపునకు గురి కావడం వల్ల గంగాదేవిని ఇక్కడ పునః ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడ గంగాదేవి పాదముల చెంతనే శ్రీ ఆంజనేయ స్వామి వారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.